హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా కోర్టులో ఎమ్మెల్సీ కవితకు మరో షాక్ అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు మరొకసారి కోర్టులో షాక్ తగిలింది. ఆమె కస్టడీని మరో 3 రోజులు పొడిగిస్తూ రౌస్ అవెన్యూ కోర్టు నిర్ణయం తీసుకుంది. గతంలో విధించిన వారం రోజుల కస్టడీ నేటితో ముగియడంతో ఆమెను అధికారులు కోర్టులో హాజరుపరిచారు. ఇక కవిత నుంచి మరింత సమాచారం రాబట్టాల్సి ఉందని మరో 5 రోజుల పాటు కస్టడీని పొడిగించాలని ఈడీ తరపు న్యాయవాది వాదించారు. ఇక కవిత ఫోన్ డేటాను తొలగించినట్లు తమ దర్యాప్తులో తేలిందని ఇక తెలియజేశారు. ఇక ప్రస్తుతం కవిత బంధువుల ఇంట్లో కూడా సోదాలు జరుగుతున్నాయని పేర్కొంది. ఇక వాదనలు ముగిసిన అనంతరం మరో 3 రోజుల పాటు కస్టడీకి అనుమతిస్తూ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఈ నెల 26 వరకు ఆమె ఈడీ కస్టడీలోనే ఉంటారు. ఇక కోర్టులోకి వెళ్లే ముందు కవిత మీడియాతో మాట్లాడుతూ తనను అక్రమంగా అరెస్టు చేశారని, దీనిపై న్యాయ పోరాటం చేస్తానని తెలిపారు. ఇక గతంలో అడిగిన ప్రశ్నలనే మళ్లీ అడుగుతున్నారని వెల్లడించారు. మరోవైపు ఇదే కేసులో అరెస్ట్ అయిన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ను 6 రోజుల పాటు కస్టడీకి ఇచ్చిన విషయం విదితమే. ఇప్పుడు కవిత కస్టడీ కూడా పొడిగించిన నేపథ్యంలో ఇద్దరిని కలిపి విచారించే అవకాశం కూడా ఉంది.